Welcome to R L thirteen news. Visakha steel ప్లాంట్లో ఉద్యోగుల పదవీ విరమణ పొందిన రెడ్డి రాంబాబుకు అభినందన సత్కారం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ హెచ్ఈఎంఈలో ఆపరేటర్ ప్యానెల్ డిపార్ట్మెంట్లో ఎంతో బాధ్యతగా సుదీర్ఘకాలం ఉద్యోగ విధులు నిర్వహించి నేడు ఉద్యోగ విరమణ పొందిన రెడ్డి రాంబాబు వారి శేష జీవితం ఆనందదాయకంగా ఉండాలని కోరుకున్నట్లు సీకు రమణ పేర్కొన్నారు. జీవీఎంసీ డెబ్బై నాలుగో వార్డు దయాల్ నగర్ కోరికొండ రోడ్లో ఉన్న శ్రీ స్వర్ణ నూకాంబిక ఆలయం వద్ద ఉద్యోగ విరామ పొందిన రెడ్డి రాంబాబు రమాదేవి దంపతులకు అభినందన సత్కారం శ్రీ స్వర్ణ నూకాంబిక ఆలయ సభ్యులు ఆధ్వర్యంలో సీకు రమణ అధ్యక్షతల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి మరియు అరవై ఐదో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, కేబుల్ మూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ ప్రతి ఉద్యోగి తన ఉద్యోగ కాలంలో తన కుటుంబం కంటే ముప్పై రెండు సంవత్సరాల కాలాన్ని స్టీల్ ప్లాంట్లోనే పనిచేశారని పేర్కొన్నారు. వారి శేష జీవితాలు ఆనందదాయకంగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులు మరియు గ్రామ పెద్దల చేతుల మీదుగా ఉద్యోగ విరమణ పొందిన రాంబాబు ఉమాదేవి దంపతులను పూలమాలలతో సత్కరించి కేక్ కట్ చేయించి వృద్ధులకు రగ్గులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైవి నాయుడు, సీకు రమణ, రెడ్డి కృష్ణ, కోరాడ రామకృష్ణ, అనపర్తి త్రినాథ్, మండల గోవింద, పందుల మహాలక్ష్మి నాయుడు, కర్రి సూర్య అప్పారావు, కొమ్మనపల్లి చిన్నారావు, కర్రి సత్యారావు, పిఎంజే పులిమేర రామిసూరి, చిత్రాడ ఈశ్వర్రావు, గండి శ్రీనివాసరావు, మాకా బాపయ్య నాయుడు, దువ్వాడ చిన్ని, వంగపండు సత్యనారాయణ, రెడ్డి రమణ, చీపురుపల్లి సత్యనారాయణ, గండిబోయిన ఆదిలక్ష్మి, బొడ్డు గోవింద్ తదితర గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ అయినా సరే మరి ఆయన ముందుకొచ్చి మొన్న అయితే నూకాలం గుడి సీసీ కెమెరా లేవని చెప్పి నూకాలం గుడి క్లోజ్ చేసేమన్నారు సిఐ గారు. అంటే అప్పుడు వేరే సిఐ గారు ఉన్నారు. అయితే అప్పుడు మేము ముయ్యలేక రాజు పదకొండు గంటలకు వచ్చారు, సంతకాలు పెట్టారు. బుద్ధా కోటి నేను పంతొమ్మిది పెట్టారు పది గంటలకి. తర్వాత నాయుడు గారు చెప్పాను సీసీ కెమెరాలు అడుగుతున్నారంటే పోలీసు అంటే అప్పుడు రాంబాబు గారు చెప్పారు. రాంబాబు గారు వీళ్ళిద్దరు ఏకమయ్యి సీసీ కెమెరాలు ఇచ్చారు. ఎందుకంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలండి. అలాగే ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మాలో మనిషి కనుక భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఎప్పుడు కూడా నవ్వుతున్న మనిషి మాలాగే ఆయనకి నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు ఆరోగ్యం కల్పించాలని మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెడ్డి రాంబాబు గారు ఉద్యోగ విరమణకి హాజరైన పెద్దలకు, మా సహచర కార్పొరేటర్ వంశీరెడ్డి గారికి, ఈ వేదిక మీద ఆసీనులైన గ్రామ పెద్దలందరికీ, సోదరి సోదరీమణులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మనిషి ఈరోజు చా ఇప్పుడు చాలామంది మాట్లాడడం విన్నాం. ఒక మనిషి గురించి అందరూ ఒకేలాగా మాట్లాడుతున్నారంటే ఆ మనిషి గొప్పతనం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇందాక పెద్దలు చెప్పినట్లు ఉద్యోగ విరమణ అనేది ప్రతి మనిషికి వస్తుంది, ఉద్యోగం చేసిన ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. కాకపోతే ఆ కార్యక్రమం ఎంతమంది ఎంత ఆదరణగా చేస్తున్నారు అనేది ఆ మనిషి గొప్పతనం. ఈరోజు సుమారుగా ముప్పై రెండు సంవత్సరాలు ఉద్యోగం ఎటువంటి మచ్చ లేకుండా, ఉద్యోగంలో కూడా ఎటువంటి విభేదాలు లేకుండా, అందరితో మన్ననలు పొందే విధంగా డ్యూటీలో కూడా చేయడం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. ఈరోజు స్వార్థాలు పెరిగిపోయాయి.
రెడ్డి రాంబాబు గారు పదవీ విమన విరమణ పదవీ విరమణ అంటే హ్యాపీ రిటైర్మెంట్ డేని మన కోరి రోడ్లో ఈరోజు అందరూ ఒక బాధ్యతగా ఇందులో కార్యక్రమంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా మరి అరవై ఐదో వార్డు కార్పొరేటర్ పెద్దలు కేబులమూర్తి గారు, అలాగే మా మామయ్య త్రినాథ్ మాయ గారు అందరినీ సమీకరించి ఈ ఫ్లెక్సీల దగ్గర నుంచి ఫోటోల దగ్గర నుంచి అసలు డిజైనింగ్ ఈ ఎలా ఈ కార్యక్రమం అని చెప్పి రాసి ఫ్లెక్స్ వేయించడం సులువే కానీ దాంట్లో ఏమైనా సృష్టించిన సీతారామన్ గారికి, అలాగే మరియు మనకు తెలియదు కాబట్టి తొంభై మూడులో జాయిన్ అయ్యానండి. ముప్పై రెండు సంవత్సరాలు ఒకటే డిపార్ట్మెంట్లో ఉన్నారన్నది అందరూ చెప్పడం వాస్తవం. ఒకటే డిపార్ట్మెంట్లో ఉండి అక్కడ అందరితో కలయికగా ఉండి సర్వీస్ చేయడం ఇంకో అదృష్టం. అన్నిటికన్నా గొప్ప వరం ఏంటంటే భగవంతుడు సృష్టించిన దగ్గర నుంచి కళ్యాణం అయ్యే వరకు, కళ్యాణం అయిన తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత ఉద్యోగం వివ- విరమణ వరకు. చాలా మంది విరమణ వరకు ఉండరు. ఉండే అవకాశం భగవంతుడు ఇచ్చాడంటే ఆరోగ్యం, ఆయుష్ మనకు భగవంతుడు ఇచ్చాడు. ఇచ్చాడు కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇంత.